హాయ్ అండి, welcome to Latha saree collections. ఈరోజు మలై కాటన్ శారీస్ చూపిస్తున్నానండి. ప్యూర్ మలై కాటన్ కలర్ కాటన్ ఇది సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్. మల్మల్ వేరు, మలై వేరండి. ఇది మల్ మలై మల్మల్ కంటే కూడా ఇంకా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్. మొత్తం గ్రే కలర్ బేసిక్ శారీస్ అవన్నీ. ఇవన్నీ వితౌట్ స్టార్చ్ అండి. స్టార్చ్ అవి ఏం అవసరం ఉండదండి. చాలా క్లాస్గా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి శారీ మొత్తము ఇలా ఉంటుంది. మొత్తం ఇలా పోచంపల్లి డిజైన్ తో ఉందండి ఇది శారీ. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఇక్కడ ప్రింట్ ఉంటుంది. ఇలా ఉంటుంది శారీ మొత్తం. మొత్తం గ్రే కలర్ బేసిక్ అండి. చాలా బాగుంటాయి శారీస్. ఇవన్నీ వితౌట్ స్టార్చ్ అండి. స్టార్చ్ అవి ఏం అవసరం ఉండదు. చాలా క్లాసీగా ఉంటాయి. కింద అంతా ఇట్లా పోచంపల్లి డిజైన్ ఉంటుందండి. పైన ఇట్లా ఇక్కడ ప్రింట్ ఉంటుంది. పైన బార్డర్ మాత్రం ఇలా ఇలా ఉంటుంది. మెరూన్ రెడ్ కలర్ అవుట్ లైన్ తో ఉందండి. పళ్ళు పాటు మాత్రం ఇలా ఉంది. బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. ఇలా వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఇట్లా మీటర్ పీస్ ఉంటుందండి. చాలా పెద్దగా ఉంటుంది. కొంచెం లావుగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుందండి. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్ గా ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి ఇది. ఇది మీనా కాటన్ బ్రాండ్ తెలిసి ఉంటుంది కదా, కొంచెం అలాగే ఉంటుంది. మీనా కాటన్ బ్రాండ్ లాగే ఉంటుంది. కలర్ అట్లా ఏం షేడ్ కాదండి. వితౌట్ స్టార్చ్ చాలా బాగుంటుంది. దీంట్లోనే కలర్స్ చూద్దాం. కలర్స్ అంటే ఈ గ్రే కలర్ కామన్ అండి. ఈ మెరూన్ రెడ్ కలర్సే మారుతాయి. దీని కాస్ట్ కూడా ఓన్లీ సిక్స్ నైన్టీ అండి. సిక్స్ నైన్టీలోనే విత్ ఫ్రీ షిప్పింగ్. కానీ చాలా బాగుంటుందండి శారీ. కాటన్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం సూపర్ క్వాలిటీ శారీస్ అండి ఇవి. దాంట్లో గ్రే అండ్ మెరూన్ కదండి. ఇది grey and pink combination. Pink అంటే కూడా ఇది కొంచెం మెజంతా పింక్ అండి. డార్క్ పింక్ ఉంటుంది. దానికి కింద ఇలా బ్లాక్ లో ఉంటుంది. శారీ అంతా ఇట్లా ఇక్కడ ప్రింట్ లో ఉంది. బ్లౌజ్ కూడా ఇట్లా అవుట్ లైన్ లో ఏ బ్లాక్ ఏది వస్తుందో, బ్లాక్ వస్తుందో ఆ ఆ కలర్ ప్రింట్ ఉంటుందండి బ్లౌజ్ కి. ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. కాటన్ కావాలి ఇష్టపడే వాళ్ళకి, వితౌట్ స్టార్చ్ అనుకునే వాళ్ళకి చాలా మంచి కలెక్షన్స్ అండి. తొందరగా ఆర్డర్ చేసుకోండి. దీంట్లో త్రీ కలర్స్ ఉంటాయండి. ఇంకొకటి grey and green yellow combination అండి. చాలా రేర్ కాంబినేషన్, చాలా బాగుంది. లైట్ ఇష్టపడే వాళ్ళకి ఫ్యాన్సీ లుక్ చాలా బాగుందండి శారీ. దీనికి బ్లౌజ్ ఇలా ఉంటుంది. గ్రీన్ కలర్ ఫ్లవర్ ప్రింట్ ఉంది. ప్యూర్ మలాయ్ అండి, వితౌట్ స్టార్చ్. చాలా బాగుంది. క్లాత్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఇట్లా బాగుందండి. డిజైన్ కూడా.
ఈ ఇందాక చూపించిన గ్రే కలర్ లోనే ఇది ఒక డిజైన్ కదండి. ఇది పోచంపల్లి డిజైన్, ఇది లెహరీ డిజైన్ లో వస్తుందండి. శారీ కలర్ సేమ్ మాత్రం ఇది కూడా గ్రే కలరే. గ్రే కలర్ లోనే ఇదంతా ఇట్లా మధ్యలోనంతా ఇట్లా లెహరీ డిజైన్ లాగా వస్తుంది. కింద ఇలా వస్తుందండి. చాలా బాగుంది శారీ మాత్రం. ఇది బ్లౌజ్ పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ప్రింట్ చాలా క్లాస్ లుక్ తో ఉంటుంది. ఇలా ఉంది. కింద బార్డర్ ఇలా లెక్కర్ స్టైల్లో వచ్చింది. ఇది కూడా ఇలా ఉంటుందండి. శారీ మొత్తం ఈ ప్రింట్ అనేది శారీ మొత్తం ఉంటుందండి. ఇది ఇది కూడా వితౌట్ స్టార్చ్, చాలా క్లాసీగా చాలా బాగుంటుందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. ఇది కింద బార్డర్ ఏ కలర్ లో ఉంటుందో, కింద బ్లౌజ్ ఏ కలర్, కింద బార్డర్ ఏ కలర్ లో ఉంటుందో ఆ కలర్ ప్రింట్ తోనే బ్లౌజ్ కూడా వస్తుంది. ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి గ్రే కలర్ కాంబినేషన్స్ మొత్తం. ఈ టూ డిజైన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ఈ గ్రే కలర్ కాంబినేషన్స్ లో ఓన్లీ సిక్స్ నైన్టీ అండి. సిక్స్ నైన్టీలోనే విత్ ఫ్రీ షిప్పింగ్. అవసరమైన వాళ్ళు మాత్రం వెంటనే కాంటాక్ట్ అవ్వండి. దీంట్లోనే కలర్ చార్ట్ చూద్దాం. ఇది యాష్ అండ్ బ్లాక్ కదా, ఇది యాష్ అండ్ ఇట్లా ఎల్లో కలర్ అండి. కింద ఇట్లా గ్రీన్ బార్డర్ వస్తుంది. బార్డర్ ఏది ఉంటుందో బ్లౌజ్ అలాగే ఉంటుంది. గ్రీన్ కలర్ ప్రింట్ తో ఉంటుంది ఇలాగా. మొత్తం శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీంట్లోన సేమ్ యాష్ కలర్ అండి. కింద ఇట్లా నేవీ బ్లూ బార్డర్ వస్తుంది. పైన మొత్తం ఇట్లా పింక్ కలర్ లోన లైన్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. చాలా రేర్ కలర్. ఇది నేవీ బ్లూ కాదండి, బ్లాక్. బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది. ఇవన్నీ ఓన్లీ సిక్స్ నైంటీ అండి. సిక్స్ నైంటీలోనే విత్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లోనే ఇట్లా టూ డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. Six ninety with with cost free shipping. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Latha saree collections. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.